వల్ల కావట్లేదు సుజీ, పని చేయలేకపోతున్నా. నడు సుజీ, నేను పని మానేస్తున్నా.
ఏం చేస్తావు మరి? ఎందుకు?
చేయలేకపోతున్నా సుజీ, బోరు కొడుతుంది. రోజు చేసిన పనే చేపిస్తున్నారు.
ఇంకేం చేస్తావు మరి?
ఏం చేయనే మరి? ఒక వారం రోజులు అలాగా 2 వారాలు రెస్ట్ తీసుకుంటా.
ఆ? మొన్నే కానీ 3 నెలలు రెస్ట్ తీసుకున్నావా?
మొన్న కాదు అది, అది ఎప్పుడో జనవరిలో.
ఆ, నోరు మూసుకోయ్యా.
ఆ,
ఇంక మానేసి ఇంట్లో కూర్చుంటే ఈ వయసులోనే ముసలుడు వయసు వచ్చాక.
ముసలోడు వయసు వచ్చాక శాంతం మానేస్తాం.
అయినా ఏంటి సుబ్బి ఇది?
పెన్షన్ వచ్చింది కదా సుజీ, ముసలోడు అయ్యాక ఆ పెన్షన్తో బతికేవచ్చు. ఏ వాచ్మెన్గానే ఉద్యోగం చేసుకుంటా, ఏ అపార్ట్మెంట్ మాట్లాడుకుంటా. నువ్వు కూడా అదే వాచ్మెన్గా వేరే అపార్ట్మెంట్ మాట్లాడు, లేదంటే అదే అపార్ట్మెంట్లో అంట్లు తోముకుంటూ బతుకు. ఏమైద్ది? అన్నీ శాశ్వతం కాదు. వేలకు వేలు సంపాదించాలి అంటే ఎలాగా?
వేలకు వేలు ఎన్ని వేలు సంపాదిస్తున్నావు నువ్వు?
ఉన్నదా చేయలేకపోతున్నా. అయినా అప్పుడప్పుడు కనీసం నెల 2 నెలలైనా రెస్ట్ తీసుకో.
మరి ఎందుకు చేసుకున్నా? చేయలేకపోతే ఇంట్లో కూర్చోవచ్చు మీ ఇంట్లో పెళ్లి చేసుకోకుండా.